నీతిమంతులారా, ప్రభువునందు ఆనందింపుడు, ఆయన పవిత్ర నామమునకు వందనములు అర్పింపుడు. తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనము. ఈరోజు తల్లి తిరుసభ అపోస్తులుడైన పునీత యోహాను గారి యొక్క పండుగను జరుపుకుంటుంది. పన్నెండు మంది అపోస్తులలో సాధారణమైన మరణం పొందిన ఒకే ఒక్క అపోస్తలుడు పునీత యోహాను గారు. ఆయన పండుగను క్రిస్మస్ జరిగిన రెండు రోజుల తర్వాత జరుపుకోవటం అనేది శ్రీసభలో ఆనవాయితీగా వస్తుంది. అది కూడా మొట్టమొదటి వేదసాక్షి మరణం పొందిన స్టెఫాను గారి తరువాత సాధారణ మరణం పొందిన యోహాను గారి యొక్క పండుగను జరుపుకోవటం సాక్ష్యం ఇచ్చేటటువంటి విధానంలో ఉన్న వైవిధ్యాన్ని, దానిలో ఉన్నటువంటి పరిపూర్ణతను గురించి మాట్లాడుతుంది. నూతన నిబంధనలో ఇరవై ఏడు గ్రంథాల్లో నాలుగు గ్రంథాలకి, అంటే యోహాను సువార్త, అలానే మూడు లేఖలు, వీటికి గ్రంథకర్త పునీత యోహాను గారు. ఈ ఇరవై ఏడు గ్రంథాల్లో కూడా ఆఖరుగా రాయబడినటువంటి గ్రంథాలు ఈ నాలుగే అని శ్రీసభ విశ్వసిస్తుంది. యేసుక్రీస్తును మిగతా మూడు సువార్తలు అంటే మార్కు, మత్తయి, లూకా వీళ్ళు చూసేటటువంటి దృక్పథానికి పూర్తిగా భిన్నంగా, మరింత లోతుగా, క్షుణ్ణంగా, వైవిధ్యంగా యేసుక్రీస్తును, తన యొక్క సువార్తను ప్రకటించేటటువంటి విధానం మనం యోహాను సువార్తలో చూస్తాం. కేవలం యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి పద్దెనిమిది వచనాల గురించి అధ్యయనం చేసేవాళ్ళు దానిలో ఉన్న ఒక్కొక్క పదం గురించి డాక్టరేట్ పట్టాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కేవలం ఒక సువార్తగానే కాకుండా గ్రీకు భాషా సాహిత్యంలో, రాసే విధానంలో, భాషా ప్రయోగంలో అన్నిటిలో కూడా ఉన్నతమైనటువంటి ఒక రచనగా యోహాను సువార్తని ప్రపంచం మొత్తం కూడా కీర్తిస్తుంది. ఇతర పండుగ దినాల్లాగానే యోహాను సువార్త గురించి, యోహాను గారి సాక్ష్యము, రచనల గురించి కేవలం కొన్ని నిమిషాల పాటు ధ్యానం చేస్తే ఇది సరిపోదు. కానీ ఈనాటి సువిశేషంలో ఉన్నటువంటి విశిష్టతను గురించి, దానిలో ఉన్నటువంటి ఒక అంశం గురించి మనం ధ్యానం చేద్దాం. ఎందుకు యోహాను గారు ఉపయోగించిన గ్రీకు భాష అత్యంత లోతైన అంశాలని స్పృశిస్తుంది అని అంటూ ఉన్నాము అంటే దానికి ఒక చిన్న మచ్చు తునక, ఒక ఉదాహరణ ఈరోజు సువిశేషంలో మనం చూస్తాం. ఐదో వచనము, ఏడవ వచనము, ఎనిమిదో వచనము. ఐదో వచనంలో అతడు వంగి నారవస్త్రములు అచ్చట పడియుండుట చూచెను. చూచెను అనే పదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత ఏడవ వచనంలో పేతురు గారు సమాధిలోనికి ప్రవేశించినప్పుడు ఆయన తలకు కట్టిన తువ్వాలును చూచెను అని మరలా రెండోసారి చూచెను అనే మాటను చూస్తాం. ఎనిమిదో వచనంలో సమాధి యొద్దకు మొదట వచ్చిన శిష్యుడు కూడా లోనికి వెళ్ళి చూచి నమ్మెను. మరలా చూచి అనే పదాన్ని మనం చూస్తున్నాం.
తెలుగు భాష అనువాదంలో ఈ మూడు పదాలకి చూచి అని ఉపయోగించబడింది. కానీ గ్రీకు భాషలో ఒకే అర్థం ఉన్నటువంటి ఈ పదానికి మూడు వేరువేరు పదాలని యోహాను గారు ఉపయోగించారు. మొదటిసారి యోహాను గారు సమాధిలోనికి త్రొంగి చూచెను అని చెప్పినప్పుడు బ్లెపో, బ్లెపేయ్ అనే పదానికి మూల పదం బ్లెపో, అంటే మామూలుగా చూడటం లేదా తిలకించటం అని చెప్పొచ్చు. రెండవసారి ఏడవ వచనంలో పేతురు గారు సమాధిలోనికి ప్రవేశించి ఆయన కూడా చూస్తారు. దీనికి మరలా బ్లేపో అనే పదం వాడకుండా తెయోరై అని అంటారు. దానికి మూల పదం తెయోరయో, అంటే పరిశీలించటం. ఇది బ్లేపో అనే పదం కంటే ఒకంత లోతయింది, లేదంటే దీనికంటే మెరుగైంది అని చెప్పొచ్చు. అంటే కేవలం తిలకించటం మాత్రమే కాదు, పరిశీలించి చూడటం లేదా కొద్దిగా గమనించి చూడటం. అంటే యోహాను గారు మామూలుగా చూస్తే పేతురు గారు పరిశీలించి చూచారు అని చెప్పొచ్చు. మూడవసారి ఎనిమిదవ వచనంలో మొదట వచ్చిన శిష్యుడు కూడా లోనికి వెళ్ళి చూచి నమ్మెను. అంటే నమ్మడానికి ముందు తను చూసిన విధానానికి యోహాను గారు బ్లెపో వాడలేదు, తేవరయో వాడలేదు, ఎయిదెన్ అని ఉంటుంది. అంటే దీని మూల పదం ఒరావో, అంటే దృష్టి సారించి చూడటం. ఇది కేవలం పై పైన చూసేది కాదు, అలానే పరిశీలించేది కూడా కాదు. ఈ రెండిటిని దాటి పూర్తిగా సంగ్రహణ శక్తిని, దృష్టిని, ఒక వ్యక్తి యొక్క ఇంద్రియాలన్నింటినీ కూడా దాని మీద సారించి చూడటం. అంటే చూసే విధానంలో మూడు దశలు, మూడు స్టేజ్లు మనకు కనిపిస్తున్నాయి. మామూలుగా చూడటం, దృష్టి పెట్టటం, ఈ రెండిటిని దాటి విశ్వాసానికి దగ్గరగా చూడటం. ఆ చివరి పదము ఒరావో లేదా ఎయిడెన్ అనే పదానికి ఈ క్రియ వాడిన ప్రతిసారి కూడా యోహాను సువార్తలో విశ్వాసంతోనే వాళ్ళు చూస్తారు. ఉదాహరణకి బప్తిస్మ యోహాను మొదటిసారి యేసుక్రీస్తును చూసినప్పుడు ఆయన తిలకించలేదు, పరిశీలించలేదు, దృష్టి పెట్టి చూశారు అని ఉపయోగించబడుతుంది. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఎవడును ఎప్పుడునూ దేవుని చూడలేదు అన్నప్పుడు చూడలేదు అనే పదము ఇక్కడ ఆ ఒరావో అనే పదాన్ని వాడతారు. పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో కొంతకాలము మీరు నన్ను చూడరు, మరి కొంతకాలం అయిన తర్వాత చూతురు అని చెప్పడానికి అక్కడ కూడా ఇదే పదాన్ని వాడతారు. ఎందుకు అంటే మీరు కొంతకాలం నన్ను విశ్వసించరు, ఆ తర్వాత విశ్వసిస్తారు. అంటే మెల్లగా వాళ్ళ విశ్వాస ప్రయాణం ఎలా ఉంటుందో ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది.
పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఇది చూచిన వాడు దీని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు అంటే, సాక్ష్యం ఇవ్వటం కోసం యోహాను శిలువ దగ్గర ఈ శ్రమలను ఎలా చూశారు అంటే, ఇదిగో ఈ విశ్వాసానికి అవసరమైన మూడో విధంగానే ఆయన చూశారు. వీటన్నిటికీ కూడా ఒక సమ్మరి, ఒక సంక్షిప్తంలాగా ఒక్క మాటలో చెబుతూ, నువ్వు విశ్వసించింది నన్ను చూచుట వలన కదా, చూడకయే నన్ను విశ్వసించువాడు ధన్యుడు అని యేసుక్రీస్తు చెప్పినప్పుడు ఆ చూడటం అనే పదానికి ఈ మూడో విధాన్ని ఉపయోగిస్తారు. అంటే యేసుక్రీస్తును విశ్వసించటానికి ఆ మూడోది కూడా అవసరం లేదు, విశ్వాసం సరిపోతుంది. విశ్వాసం అనేది ఈ మూడిటిని కూడా దాటి చూడగలుగుతుంది అని దాని అర్థం. ఇంకా చాలాసార్లు, సుమారు అరవై ఐదు డెబ్బై సార్లు ఈ పదం ఉపయోగించబడింది. వాటన్నిటి గురించి కాకుండా కొన్ని ప్రధానమైనటువంటి విషయాలని నేను ఇక్కడ ప్రస్తావించాను. ఈరోజు సువిశేషంలో ఎందుకు యోహాను గారు సాధారణంగా చూసే స్థాయి నుండి విశ్వసించే స్థాయికి యోహాను గారు మాత్రమే ఎందుకు వెళ్ళారు? పేతురు గారు విశ్వసించారు అని ఎందుకు వ్రాయబడలేదు? నిజానికి యోహాను గారు ఆ సమాధిలో చూసినా ఆ సమాధిలో ఏమీ లేదు, అది ఖాళీ సమాధి, యేసుక్రీస్తు అందులో లేరు. ఖాళీ సమాధిని చూసి విశ్వాసం ఎలా కలుగుతుంది? ఒక చిన్న ఉదాహరణ. మేము ఫిలాసఫీ చదివేటప్పుడు డాన్ బోస్కో సభకి చెందిన ఫాదర్ మలైకల్ జోస్ అని ఒక ఫాదర్ గారు ఉండేవాళ్ళు. ఓ రోజు మేమందరం కూడా స్టడీ హాల్లో చదువుకుంటూ ఉండగా, ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, నేను నా రూముకి వెళ్ళి వస్తాను అని చెప్పి ఆ స్టడీ హాల్కి కొద్దిగా దూరంగా ఉన్న తన రూముకి వెళ్ళారు. వెళుతూ వెళుతూ తన కళ్ళజోడును అక్కడ పెట్టి, నేను ఇక్కడే ఉన్నాను అని ఆ కళ్ళజోడును అక్కడ పెట్టి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళారు. మేము ఎవ్వరం కూడా మాట్లాడలేదు, అందరం చదువుకుంటూ ఉన్నాం. తిరిగి ఆయన రాగానే, మీ నిశ్శబ్దం నాకు నా రూమ్ దాకా వినిపించింది అని అన్నారు. I could hear your silence right until my room అని అన్నారు. అర్థం కాలేదు. ఎవరికైనా శబ్దం వినిపిస్తుంది, నిశ్శబ్దం వినిపించటం ఏంటి అంటే, అవును, నిశ్శబ్దం కూడా మాట్లాడుతుంది. మేము ఎంత మౌనంగా ఉన్నామో, ఎంత నిశ్శబ్దంగా ఉన్నామో ఆ నిశ్శబ్దం కూడా అక్కడ వరకు వినిపిస్తుంది అని ఆ ఫాదర్ గారు అప్పుడు చెప్పారు. అలానే ఖాళీ సమాధి కూడా మాట్లాడుతుంది. మన కళ్ళ ముందు ఏమీ లేనట్టుగా మనకు అనిపించినా విశ్వాసం ఉన్న వాళ్ళకి అది సరిపోతుంది. అది కూడా వాళ్ళని విశ్వాసానికి నడిపిస్తుంది. ఎందుకు యోహాను గారు మాత్రమే ఆ విశ్వాస ప్రయాణం చేయగలిగారు, విశ్వసించగలిగారు అంటే, ఆయన సిలువను చూశారు కాబట్టి ఖాళీగా ఉన్న సమాధి కూడా ఆయన విశ్వాసానికి కారణమైంది. ఒక్కోసారి మనం కూడా మన జీవితంలో దేవుడు మనతో ఉన్నాడనేటటువంటి అనుభవాన్ని మనం కోల్పోతాం. అలాంటి సమయంలో విశ్వాసం మాత్రమే మనకు సహాయపడుతుంది. శ్రమల్లో మనం క్రీస్తు ప్రభుని చూస్తే, సిలువ యొక్క పరమ రహస్యాన్ని మనం అర్థం చేసుకుంటే ఎలాంటి సమయంలో అయినా కానీ అది మనకు సహాయపడుతుంది. విశ్వాసం ఉన్న వాళ్ళకి ఏ ఆధారాలు అవసరం లేదు. విశ్వాసం లేని వాళ్ళకి ఎన్ని ఆధారాలు సరిపోవు. ఆ విశ్వాసాన్ని, యోహాను గారి లాంటి విశ్వాసాన్ని, ఆ సాక్ష్యాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పునీత యోహాను గారా, మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఇప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.